Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ 24వ భాగంలో 9వ అధ్యాయమైన భూమి అంతర్భాగంలో కంటిన్యూ చేద్దాం. అలాంటప్పుడు మానవుడి సత్కార్యాలు, మంచి ఆలోచనలు ఈ గ్రహాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి? నేను ఆసక్తిగా అడిగాను. ఆహా, అన్నింటికీ వెనుక దాగి ఉన్న ప్రణాళికను ముందుకు తేవడానికి అవి దోహదపడతాయి. అవి పురోగతిని వేగవంతం చేస్తాయి. స్వయాన భూమి యొక్క కార్యాచరణలోనున్న మనస్సుగా మానవుడి కార్యకలాపాలను నువ్వు గ్రహించేంత వరకు మానవుడు కేవలము భూమండలపు ఉపరితలంపైన ఉన్న ఒక అతి చిన్న సూక్ష్మజీవిలాగానే కనిపిస్తాడు. అప్పుడు అతని అపారమైన ప్రాముఖ్యత స్పష్టంగా తెలుస్తుంది. మానవుడు లేకపోతే ఈ గ్రహం శక్తిహీనమైనది, చలనరహితమైనది అవుతుంది. మిగిలిన 4 సామ్రాజ్యాలు తమ పరస్పర సమాచార స్రవంతి కోసం, పురోగతి కోసం మానవుడిపైనే ఆధారపడి ఉంటాయి. ఏ 4 సామ్రాజ్యాలు? నేను అడిగాను. మొదటిది ఖనిజ సామ్రాజ్యం, తరువాత వృక్ష సామ్రాజ్యం, ఆ తరువాత జంతు సామ్రాజ్యం, అంతిమంగా ఆధ్యాత్మిక సామ్రాజ్యం. మానవాళి సంఘర్షణలు, కార్యకలాపాలు ఈ సామ్రాజ్యాల్లో ప్రతి ఒక్కదాని మనస్సుతో అనుసంధానిస్తాయి. తద్వారా పురోగతిని ప్రేరేపిస్తాయి. ఈ సామ్రాజ్యాలన్నింటికీ సంబంధించి మనకు అందరికీ అపారమైన బాధ్యత ఉంది. మనం చేయాల్సిన కృషి ఉంది. రా, ఇక మనం బయలుదేరవచ్చు. మనం భూమి పైపొరల్లో నుంచి పయనిస్తాము. నువ్వు ఎంతో జాగ్రత్తగా గమనించాలి. ఆ విధంగా చెబుతూ రాఫెల్ నా చేతిని అందుకున్నాడు. మేము నెమ్మదిగా పైకి తేలాము. మేము రాతితో ఏర్పడిన ఒక్కొక్క పొరను దాటుతూ, నేల అడుగున ఉన్న తటాకాలను, గుహలను దాటుతూ, రాతి పొరల మధ్యన చెకుముకురాళ్లు, బొగ్గు, సుద్ద, బంకమట్టి, పాలరాతితో రూపొందిన అనేక పొరలను దాటుతూ పైకి వెళుతున్నాము. మట్టితో కూడిన చివరి బాహ్యపొర కనిపించడం కోసం నేను ఆతృతగా చూశాను. అది ఎంత లోతు ఉంటుందో చూడాలి అని నేను అనుకున్నాను. రాఫెల్ కాసేపు ఆగాడు. మనం మళ్లీ మన మట్టిని చేరుకునే ముందు అతను అన్నాడు, ఈ పరిసరాల్లో ప్రసరిస్తున్న శక్తివంతమైన, అతి ప్రమాదకరమైన కిరణాలను నువ్వు చూడాలి అని నేను అనుకుంటున్నాను. నువ్వు వాటిని చూడగలిగే నీ దృష్టి సామర్థ్యాన్ని నేను మరింత శక్తివంతం చేస్తాను. నేను అన్ని వైపులకు జాగ్రత్తగా చూశాను. మరింత సూక్ష్మతరమైన నా దృష్టి వలన ఒకవైపు భూమి కేంద్రం దిశగా వెనక్కు వెళ్లే మార్గాన్ని, మరోవైపు భూమి ఉపరితలం దిశగా ముందుకు వెళ్లే మార్గాన్ని నేను కనుగొనగలిగాను.
రెండు ప్రదేశాల నుంచి నేను శక్తికి చెందిన కిరణాలను చూడగలిగాను. భూమి యొక్క అంతర్గత సూర్యుడికి చెందిన శక్తివంతమైన కిరణాలు బలంగా ఆకర్షిస్తున్నాయి. నేను వాటిపైన ధ్యాస పెట్టడం మొదలుపెట్టాను. సౌరమండలపు బాహ్య సూర్యుడి నుంచి వస్తున్న కిరణాలు కూడా బలంగా ఆకర్షిస్తున్నాయి. అన్ని వైపులకు బలంగా ఆకర్షిస్తున్న అనేక ఇతర కిరణాలు కూడా ఉన్నాయి. నేను ప్రతి ఒక్కటి విభిన్నమైన అయస్కాంత గుణముతో ఉన్న అనేక కిరణాలతో రూపొందిన ఒక అతి సన్నటి సాలెగూటి మధ్యలో నేను ఉన్న అనుభూతికి లోను కావడం మొదలుపెట్టాను. రాఫెల్ ఈ విధంగా వర్ణించాడు. ఈ కిరణాలు సహజంగానే ఎల్లవేళలా జీవం అంతటిపైన చెలిస్తూనే ఉంటాయి. కానీ వాటి పట్ల నీ గ్రాహ్యతను ఈ రోజు నేను ఉత్తేజపరుస్తున్నాను. ఇప్పుడు మనం భూమి లోపల నుంచి పైవైపుకు వెళతాము. ఈ కిరణాలన్నీ కలుసుకున్నప్పుడు ఏం జరుగుతుందో నువ్వు గమనిస్తావు. ఇప్పుడు మేము వివిధ రకాల రాతి పొరలకు చెందిన సంక్లిష్టమైన పరంపర ద్వారా నెమ్మదిగా పైకి వెళుతున్నాము. రాతి పొరల మధ్యలో బహుశా బొగ్గు మరి ఇతర గనులకు చెందిన అనేక దొంతరలను నేను గుర్తించాను. అక్కడ ఏదో మెరుస్తుండడం నాకు కనిపిస్తోంది. నేను అకస్మాత్తుగా అరిచాను. అది వజ్రమేనా? అవును, నా సహచరుడు బదులిచ్చాడు. అది ఒక వజ్రమే. కానీ నువ్వు ఆ వజ్రం అంతర్భాగంలోని ఎతిరిక అగ్నిని చూస్తున్నావు. ఆ వజ్రపు భౌతిక ఆకారం నిస్తేజంగా కనిపిస్తుంది. ఎందుకంటే అది ఇంకా కనుగొనబడి కత్తిరించి సానపెట్టబడలేదు. కానీ దాని అంతర్గత అగ్ని నువ్వు గమనిస్తున్నట్లుగా అత్యంత రమణీయంగా ఉంటుంది. మరి మన ప్రస్తుత అవసరానికి అది చక్కగా సరిపోతుంది. ఆ వజ్రములోనికి జాగ్రత్తగా చూసి ఆ కిరణాల్లో ఏవైనా దీనిలో నుంచి పయనిస్తుండడం కనుక్కోగలవేమో చూడు. నాకు దాని గురించి మరింత తెలుసుకోవాలనే ఆసక్తి తీవ్రమైపోయింది. నేను ఆ వజ్రం మీదుగా బాగా వంగిపోయి దాని సూక్ష్మతకు నా కళ్ళు అలవాటు పడే వరకు సహనంతో దానివైపు రెప్పవేయకుండా చూశాను. ఆ విధంగా దాని ఎతిరిక డబ్బులను చూసినప్పుడు ఆ శిల నిజంగానే ఎంతో ప్రశస్తంగా ఉంది. దాని పారదర్శకత కారణంగా సాధారణంగా కనిపించని ఆ మణి యొక్క అస్థిపంజరపు అంతర్గత నిర్మాణపు అంచులను సహజంగానే సున్నితమైన నియాన్ కాంతి పోగుల అల్లిక ఆవరించి ఉంది. ఒకదానినొకటి విభజించుకుంటున్నట్లున్న త్రికోణాల పరంపరతో ఈ అంతర్గత నిర్మాణము రేఖాగణితపు అధ్యయనంలా కనిపించింది. ఈ నిర్మాణాలను అనుకరిస్తున్న సజీవ తంత్రుల్లోని ప్రతి ఒక్కదాని దిగువన నా శరీరంలో వాటిని నేను చూసిన విధంగానే ఉన్న మరి ప్రకంపిస్తున్న చైతన్యవంతమైన జీవాగ్ని వేగంగా కదులుతోంది. ఆ సజీవ విద్యుత్తు ఎక్కడి నుంచి వచ్చింది?
నేను ఆ మణిని ఆవరించి ఉన్న వాతావరణంలోనికి పరీక్షగా తెరపారా చూశాను. అన్ని వైపుల నుంచి భూమి ద్వారా చలిస్తున్న అసంఖ్యాకమైన కిరణాలను నేనిప్పటికీ చూడగలుగుతున్నాను. ఆ కిరణాల్లో కొన్ని వజ్రపు అంతర్భాగంలో కలుసుకొని ఒకదానినొకటి విభజించుకుంటున్నాయి. అవి ఒకదానినొకటి విభజించుకుంటున్న బిందువులు ఆ మణి రూపొందిన త్రికోణాల ఆకృతిలో ఏకీభవిస్తున్నాయి. ఆ కిరణాలు ఆ రత్నంలోనికి ప్రవేశించినప్పుడు అవి నియాన్ కాంతి పోగుల అల్లికగాను మరి దాని ద్వారా ప్రవహిస్తున్న జీవంగాను అయినట్లు కనిపిస్తున్నాయి. నేను అవగాహన చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. నేను గమనిస్తూనే మనస్ఫూర్తిగా అన్నాను, ఆ శిల ఉనికిలోనికి తీసుకుని వచ్చింది ఈ కిరణాలే గదా? వాటిలో కొన్ని కిరణాలు సకారాత్మకమైనవి, మరికొన్ని నకారాత్మకమైనవి అనబడేవి ఉంటాయి అని రాఫెల్ బదులిచ్చాడు. అలాంటివి రెండు జీవితంలో ఎక్కడ కలుసుకున్నా గాని ఒక ధ్రువం లేదా ధ్రువాభిముఖం ఏర్పడుతుంది. దాని చుట్టూ ఒక రూపం ఘనీభవిస్తుంది. ఆ కిరణాలే సూర్యుడు నుంచి, మరి మన సౌరమండలపు గ్రహాల నుంచి, మరి ఇతర సౌరమండలాల నుంచి వస్తాయి. ప్రతి కిరణము భిన్నమైన లక్షణాలను, రసాయనిక సఖ్యతలను కలిగి ఉంటుంది. అవి ఒకదానినొకటి విభజించుకున్న చోట పదార్థం మరి రూపానికి సంబంధించిన వాటన్నిటి మిశ్రమ ద్రవ్యాలు నిర్మితమవుతాయి. ఇక మనం మరికొంత ముందుకు వెళదాం. దయచేసి ఆ కిరణాలను గమనించు. ఆ విధంగా అంటూ పూర్తిగా లీనమైపోయి ఆ వజ్రాన్ని చూస్తూ ఉన్న నన్ను అక్కడి నుంచి దూరంగా అతను తీసుకువెళ్ళిపోయాడు. కొత్తగా విచిత్రంగా కనిపిస్తున్న కొన్ని వస్తువులు దృష్టిపదంలోకి వచ్చేంత వరకు మేము ఎంతో నెమ్మదిగా పైవైపుకు పయనిస్తూ ఉన్నాము. అవి పొడుగ్గా మెలికలు తిరిగి శాఖోపశాఖలుగా తెల్లని ఈనెలతో దిగువకు పరుచుకుని ఉండి అతి సన్నని వెంట్రుకలున్న అంచులు నీలిరంగు లేత కాంతితో ప్రకాశిస్తున్నాయి. నేను ఎంతగానో నిర్ఘంతపోయాను. నువ్వు వాటిని గుర్తుపట్టలేదా? నా మిత్రుడు నవ్వాడు. అవి వేర్లు, ఒక మహావృక్షపు వేర్లు. మేమిరువురము మా అధిరోహణను కొనసాగిస్తూ ఉండగా నేను చిట్ట చివరకు మట్టిని చూశాను. అక్కడ వాస్తవంగా ఎంత తక్కువ మట్టి ఉంది అనేది నేను మొట్టమొదటిసారి చూశాను. భూగ్రహపు విస్తారమైన అవయవ నిర్మాణముతో పోల్చి చూసినప్పుడు దాని సారవంతమైన మట్టి యొక్క అతి సన్నని పొర మానవ చర్మం ఉన్నంత మందంగానే ఉంది. ఆ పెద్ద పెద్ద వేర్లు శాఖోపశాఖలుగా విస్తరించి ఆ వృక్షపు కాండం మొదలు దగ్గర కలుసుకోవడం నేను చూస్తుండగా దాని చుట్టూ అసంఖ్యాక జీవాల కదలికలను నేను గమనించాను. అతి చిన్న జీవులు, పురుగులు, పురుగు పిల్లలు, సూక్ష్మక్రిములు, అతి సూక్ష్మమైన బ్యాక్టీరియా, అవి అన్నీ వాటి ఎతిరిక్ శరీరాల ప్రకాశం కారణంగా నాకు చక్కగా కనిపిస్తున్నాయి. నా పరిసరాలన్నీ జీవంతో పొంగి పొర్లుతున్నాయి. ఆ చిన్న పెద్ద ప్రాణులు అన్నీ తమ మనుగడ కోసం ఈ వృక్షపు వేర్లపైన అలాగే ఒకదానిపైన మరొకటి ఆధారపడి ఉన్నాయి అని నేను గమనించాను. శరీర జీవకణాల్లోని రసాయనిక మార్పుల ప్రక్రియలు నిరంతరము పరస్పర మార్పిడితో చోటు చేసుకుంటున్నాయి.
ఈ ప్రాణుల్లో పెద్దవి వేర్లను తినడం ద్వారా, వృక్షసారాన్ని పీల్చడం ద్వారా జీవిస్తున్నాయి. వాటి ఉనికికి సంబంధించిన ఉప ఉత్పత్తుల ఆధారంగా చిన్న చిన్న ప్రాణులు మనుగడ కొనసాగిస్తున్నాయి. అతి సూక్ష్మమైన బ్యాక్టీరియా తమ అతి పెద్ద పొరుగు ప్రాణుల జీవన ప్రక్రియలపైన ఆధారపడి ఆహారాన్ని పొందడంలో తీరిక లేకుండా ఉండి వృక్షాల వేర్లు పీల్చుకోగలిగేలా మట్టిలో మిశ్రమ ద్రవ్యాలను ఉత్పత్తి చేస్తున్నాయి. అది పరస్పర సహకారానికి సంబంధించిన చక్రం. ప్రతి ఒక్క ప్రాణి ఇతర చిన్న జీవులన్నింటి ఉనికిపైన ఆధారపడి ఉంది. నేను దీనినంతటినీ ఎంతో స్పష్టంగా చూడగలిగాను. ఎందుకంటే వాటన్నిటి అంచులను ఆవరించి ఉన్న ప్రకంపించే ఎథరిక్ ఛానల్స్ ద్వారా ఒక రకపు ప్రాణి నుంచి మరొక రకపు ప్రాణికి చేరుతున్న జీవపు నిరంతర వెల్లువ స్పష్టంగా కనిపిస్తోంది. అంతేకాకుండా ఇప్పుడు నాకు విశ్వం, భూమి మరి సూర్యకిరణాలను గుర్తించడం బోధించబడడం వలన ఆ దృశ్యం పైన అన్ని వైపుల నుంచి ప్రసరిస్తున్న, చెలుస్తున్న ఆ కిరణాలను, అంతటిలోనూ తమ జీవాన్ని వంపుతున్న ఆ కిరణాలను నేను ఇప్పటికీ చూడగలుగుతున్నాను. సరిగ్గా ఇక్కడే చెట్ల వేర్లు అతి మందంగా ఉండే లోతులో అంతర్గత కిరణాలు, బాహ్య కిరణాలు ఒక చోటకి చేరి కలుసుకొని ఒకదానినొకటి విభజించుకునే ప్రదేశం ఉంది. అక్కడ పీడనానికి, అయస్కాంత ఆకర్షణకు సంబంధించిన ఎంతటి విపరీతమైన ప్రభావం ఉంది అంటే నేను నిలబడిన చోట నేను అటూ ఇటూ ఊగిపోయాను. ఈ బిందువు దగ్గర నా ఆలోచనలను చదివేస్తూ రాఫెల్ వివరించాడు. భూమ్యాకర్షణ శక్తి తన అత్యధిక స్థాయి బలాన్ని చేరుకుంటుంది. ఒకవేళ అది ఆ విధంగా ఉండకపోతే భూమి యొక్క పైపొర ఒక పెద్ద విస్ఫోటనంతో అంతరిక్షంలోకి ఎగిరిపోతుంది. సమస్తము భాగాలుగా విడిపోతుంది. భూమి అంతర్భాగము నుంచి వచ్చే అయస్కాంత ఆకర్షణ చెట్ల వేర్లను కింద వైపుకు లాగి అవి కింద వైపుకు ఎదిగేలా చేస్తుంది. సూర్యుడి నుంచి వచ్చే గురుత్వాకర్షణ మరి అయస్కాంత తత్వపు ఆకర్షణ చెట్లను నేల నుంచి బయటకు లాగి అవి పై వైపుకు ఎదిగేలా చేస్తుంది. చంద్రుడి అయస్కాంత తత్వం నుంచి వచ్చే ఆకర్షణ చెట్లు వెడల్పుగా ఎదిగేలా చేస్తుంది. అన్ని రకాల కెరటాల కదలికలకు కారణమవుతుంది. ఇతర గ్రహాలన్నింటి నుంచి వచ్చే కిరణాలు వివిధ ఆకృతుల్లో ఘనీభవించడానికి కారణమవుతాయి. కొన్ని ఆకృతుల్లోని అణువులు వివిధ పరమాణువులుగా ఘనీభవిస్తాయి. మరి ఇవి తమ కోవకు అనుగుణంగా పెద్ద స్ఫటికాలుగా రూపొందుతాయి. ప్రతి ఒక్కటి స్ఫటిక నిర్మాణం ఆధారంగానే నిర్మితమవుతుంది. ఆ స్ఫటిక నిర్మాణం అనేది నక్షత్ర కూటముల కిరణాలు తమ శక్తులు పరస్పరము ఒకదానినొకటి విభజించుకునే రేఖల ద్వారా ప్రభవిస్తాయి. ఈ నక్షత్రాల్లో కొన్ని మన సౌరమండలం నుంచి ఎంతో విస్తారమైన దూరాల్లో ఉంటాయి.
ఇదంతా ఎంత అద్భుతంగా ఉంది! నేను అవగాహన చేసుకోవడం ఆరంభించిన దానిచేత పూర్తిగా ముంచెత్తబడుతూ నేను గట్టిగా ఊపిరి పీల్చాను. అలాంటప్పుడు వాస్తవంగా ఈ నక్షత్ర కూటముల నుంచి ప్రసరించే కిరణాలన్నీ ఖచ్చితంగా భూమిపైన జీవాన్ని, జీవన పరిస్థితులను ప్రభావితం చేస్తాయి, ఉత్పత్తి చేస్తాయి కదా. అయితే నిజంగానే జ్యోతిష్య శాస్త్రం బోధించేది అదే కదా? రాఫెల్ చిరునవ్వు చిందించాడు. అవశ్యంగానే అది నిజమే. కాని జ్యోతిష్య శాస్త్రం అనేది వైజ్ఞానిక శాస్త్రాలన్నింటిలోకి అత్యుత్తమమైనది. నిజానికి అది వైజ్ఞానిక శాస్త్రాలన్నింటికీ మాతృక. అయినప్పటికీ గుర్తుంచుకోవలసినది ఏమిటి అంటే, నేను జ్యోతిష్యుల గురించి మాట్లాడడం లేదు. కళ్లల్లో వినోదపు తళుకుతో ఆయన చెప్పడం కొనసాగించాడు. వాళ్ళు మన ఆర్థికవేత్తలు, వ్యవసాయ రంగ నిపుణులు, మరి ఇతర ప్రత్యేక నిపుణులు అని పిలువబడే వారందరిలాగానే ఎక్కువ శాతం పొరబడుతూనే ఉంటారు. ప్రస్తుతం మనకు ఉన్న ప్రపంచం లాంటి దాన్ని ఉత్పత్తి చేయడానికి అన్ని రంగాల్లోనూ ఎంతో అయోగ్యత అవసరమవుతుంది. మేము మా ప్రయాణాన్ని కొనసాగిస్తుండగానే ఈ వ్యాఖ్యలోని అర్థం గురించి ఆలోచిస్తూ అతని వైపు నిశ్శబ్దంగా చూశాను. మానవాళి వైజ్ఞానిక పరంగా ఎన్నెన్నో అద్భుతమైన విజయాలు సాధించినప్పటికీ ఇంతటి అయోగ్యత ఎందుకు ఉంది? నేను చివరకు అడిగాను. ఎందుకంటే ప్రజలు తమ ప్రస్తుత మస్తిష్కము, అవివేకంపైన ఆధారపడి గతానికి చెందిన ప్రజ్ఞ, అనుభవాన్ని అలక్ష్యం చేస్తారు. నిగూఢ రహస్యాలు, పవిత్రత, ఆధ్యాత్మిక నియమాలు అన్నీ వైజ్ఞానిక పరమైన వాస్తవాలే అని వాళ్లకు ఇంకా తెలియదు. ఇప్పుడు దాని గురించి ఆలోచించు వెరటి. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 9వ అధ్యాయమైన భూమి అంతర్భాగంలో పూర్తయింది. రేపటి నుంచి 25వ భాగము 10వ అధ్యాయము అయిన అన్నింటికీ సమాధానం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.